ఏంటి మన భక్తి ఏంటి, అదొకటి ఆలోచన చేయాలి. ఈరోజు కొంతమంది ఏదో తృణీకరించబడో లేకపోతే ఏదో అపహాస్య మాటలు మాట్లాడో ఎంతోమంది హేళన చేస్తారు. కానీ ఇవి రహస్యమందున్న చూచుతున్న తండ్రి ఉన్నాడు, మనం చూస్తున్నాడు. మన గతమేంటి, మన పరిస్థితులు ఏంటి, ఏ పరిస్థితులు గుండా మనం వెళ్ళాం, ఏ పరిస్థితుల నుంచి మనం తప్పించబడ్డాం, ఏ జనాంగం నుంచి మనం విడిపించబడ్డాం. ఉన్న వారికి నమ్మకమైన జీవితం ఇక్కడ చాలా ముఖ్యమైనది. నమ్మకమైన జీవితం ఎందుకంటే కొద్ది విశ్వాసంలో కొంచెం పనులైనా, దేవుడిచ్చిన మన చిన్న పనులైనా నమ్మకంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. నమ్మకంగా లేకపోతే మనం దేవుడు పెట్టిన పరీక్షలో మనం నెగ్గలేం. దేవుడు పెట్టిన పరీక్షలో మనం నెగ్గాలంటే నమ్మకంగా ఉండాలి. నీకు చిన్న పని ఇచ్చాడా, పరిచయం చేయడానికి చిన్న పని ఇచ్చాడా, లేకపోతే ఏదైనా పాట పాడడానికి చిన్న తలంత ఇచ్చాడా, నమ్మకంగా పని చేయి, పరిచర్య చేయి, దేవుని మహిమకరంగా చేయి. నీ గొప్పతనం కోసం, నువ్వు కనపడడం కోసం, నీకు మహిమ రావడానికి, ఈ లోకంలో నీ పేర్లు సంపాదించుకోవడానికి, నీ గొప్పలు సంపాదించుకోవడానికి, డంబంగా చెప్పుకోవడానికి ఇవి మనకొద్దు, ఇవి మన జీవితంలో వద్దు. దేవుణ్ణి యథార్థంగా నమ్మకంగా ఆయన ప్రేమించి ఆయనతో సహవాసం చేసినప్పుడు మాత్రమే నా నిత్యరాజ్యంలో ప్రవేశిస్తావు. నిత్యరాజ్యంలో ప్రవేశించాలంటే ఎంత నమ్మకంగా ఉండాలంటే, ఎంత విశ్వాసంగా ఉండాలంటే, ఎంత పవిత్రతగా ఉండాలంటే, ఎంత పరిశుద్ధంగా జీవించాలంటే దేవుడు సెలవిస్తున్నాడు, నేను పరిశుద్ధునై ఉన్న ప్రకారం మీరు పరిశుద్ధులై ఉండండి. దేవుని మాటకు లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించకపోతే మనం వ్యర్థులం అయిపోతాం. ఎప్పటి నుంచైనా దేవుని నమ్మకంగా ఉండి యథార్థం కలిగి ఆయనతో సహవాసం చేసేవారిగా ఉన్నప్పుడు మాత్రమే, సహవాసం చేయగలిగినప్పుడు మాత్రమే మనం ఈ రోజు నుంచి అయినా మన హృదయాలను దేవుని సమర్పించుకుందాం, దేవుని సమర్పించుకుందాం. మన హృదయాలను దేవునికి ఇద్దాం, మన హృదయాలు దేవునికి ఇద్దాం. మన హృదయాలు దేవుడికి ఇచ్చినప్పుడు మాత్రమే, మన ఆత్మీయ నేత్రాలు, మనోనేత్రాలు తెరవబడినప్పుడు మాత్రమే మనం దేవునితో సహవాసం చేయగలం. మనం సహవాసం చేయాలంటే మనకున్న సుఖాలు, మన సుఖానుభవాలు అన్నీ వదులుకోవాలి. వదులుకోలేనప్పుడు దేవుణ్ణి మనం వెంబడించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను మీతో ఉండాలంటే మీ సుఖాలను వదులుకొని నన్ను వెతకండి, నన్ను మొరపెట్టండి, నాకు విజ్ఞాపన చేయండి. నాకు విజ్ఞాపన చేస్తే మీకు అనేక ఆత్మఫలములతో, ఆత్మవరములతో నింపుతానంటున్నాడు. దేవుని వాగ్దానాన్ని బట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ఇంకను కూడా దేవుని వెంబడించే వారంగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి కుమారులు, పిల్లలు, విశ్వాసులు అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వెంబడించే వారంగా ఉండాలి, ఆయన వెంబడించే వారంగా ఉండాలి. ఆయన వెంబడించినప్పుడే మనం పరిశుద్ధులుగా పరిచర్య చేయగలం. పరిచర్య ఆయనతో సహవాసం ఉన్నప్పుడు, ఆయనతో మనం నిత్యం ఆరాధిస్తున్నప్పుడు, ఆయన మహింపరుస్తున్నప్పుడు, ఆయనతో పరిశుద్ధాత్మ దేవుడితో మనం మాట్లాడుతున్నప్పుడు, మనం సంభాషణ చేస్తున్నప్పుడు మన జీవితంలోకి పాపం రాదు.
సాతాను ఎన్ని ప్రయత్నాలు చేసినా పాపంలో మనల్ని పడగొట్టాలనుకున్నా మనం సహవాసం ఎవరితో చేస్తున్నాం అంటే, మనం సహవాసం ఎవరితో చేస్తున్నాం అంటే మహిమగల దేవుడు, మహిమగల దేవుడు, మహిమగల దేవుడితో మనం, మహిమగల దేవుడితో మనం సహవాసం చేస్తున్నాం. అందుకనే మీరు సహవాసం చేయండి, ఆయనతో సహవాసం చేయండి. ఆయనతో సహవాసం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీకు సెలవిస్తున్నాడు. మీరు నాతో సహవాసంలో ఉన్నప్పుడు నేను మీతో మాట్లాడతాను, మీతో ఉంటాను, మీకు తోడై ఉంటాను. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు ఏ ప్రదేశంలోకి వెళ్తారో అక్కడ నేను కార్యాలు చేస్తాను, నేను కార్యాలు చేస్తాను దేవుడు సెలవిస్తున్నాడు. ఆ విధంగా మరి దేవుణ్ణి ఎంతగానో మనం విశ్వసించి, నమ్మిక ఉంచి, భయభక్తులు కలిగి లోబడి దేవుని వెంబడించే వారంగా ఉండాలని వాక్యం ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను.